పెద్దపల్లి జిల్లాలో బీజేపీకి పూర్వ వైభవం తీసుకొస్తామని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవరెడ్డి అన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దపల్లి జిల్లాలోని మూడు స్థానాల్లో బీజేపీ జెండా ఎగరవేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. బీజేపీలో పనిచేస్తే చంపుతామని నక్సలైట్లు కొట్టిన దెబ్బలు తట్టుకుని పార్టీ సిద్ధాంతమే ఊపిరిగా పనిచేసిన కార్యకర్తల త్యాగ ఫలితమే ఈనాటి అత్యున్నత స్థితికి కారణమని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన కర్రె సంజీవరెడ్డి తొలిసారి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుజ్జుల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, గత ముప్పై ఏళ్లుగా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి నిబద్ధతతో పనిచేసి జిల్లా అధ్యక్షుడిగా సంజీవరెడ్డి బాధ్యతలు చేపట్టడం గొప్ప విషయమన్నారు. జాతీయ పార్టీ బాధ్యతలు మోయడం సామాన్యమైన విషయం కాదని, సమర్థవంతంగా పనిచేసి కార్యకర్తలకు ప్రజలకు బాసటగా నిలవాల్సిన అవసరం ఉంటుందని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని అన్నారు. ప్రతి కార్యకర్త ప్రజాప్రతినిధిగా గెలిచి ప్రజలకు, దేశానికి సేవ చేయాలని పిలుపునిచ్చారు. దేశ ప్రజలంతా బీజేపీని కోరుకుంటున్నారని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క కార్యకర్త వినియోగించుకోవాలని సూచించారు. జిల్లా అధ్యక్షుడిగా అన్ని వేళలా కార్యకర్తలకు అండగా ఉండి పార్టీ ఎదుగుదలకు పాటుపడాలని సూచించారు.
కానీ సంజయ్ రెడ్డి నేను పంతొమ్మిది వందల తొంభైలో చలో అయోధ్య కరసేవ పోయి అలహాబాద్ సెంట్రల్ జైల్లో పదహారు రోజులు సెంట్రల్ జైల్లో ఉన్నాం. అప్పటి నుంచి కూడా ఒక కార్యకర్తగా కఠినంగానే పనిచేస్తున్నటువంటి సోదరుడు. అదే కాదు, ఇప్పుడు ఉన్నటువంటి నక్సలైట్ల బెదిరింపులు కూడా లోనై ఆఖరికి ఊరు విడిచిపెట్టి ఇంకో కాడికి పోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఎదుర్కొన్నటువంటి సోదరుడు. మరి ఇలాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అలా మనకు నాయకత్వం, భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లాకు నాయకత్వం వహించడానికి అధ్యక్షునిగా నియమించినటువంటి మరి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి మీ కార్యకర్తలందరి తరపు నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి సహకరించినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి, సహకరించినటువంటి డాక్టర్ లక్ష్మణ్కు కూడా, మరి సహకరించిన మీ అందరికీ కూడా నేను మీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. కార్యకర్తలు ఏంటంటే మీరు రాని మేమందరం పనిచేస్తున్నాం, నేను కానీ, సంజయ్ రెడ్డి కానీ, లింగన్న కానీ, హనుమంతన్న కానీ, సంజయ్ రావు గారు కానీ, మేమందరం కూడా ఇంకా మిగతా నాయకులందరూ కూడా కార్యకర్తలకు పనిచేస్తున్న కొరకే ఉన్నాం. మళ్ళీ ఈ దీంట్లోకి బాగా ఒక నిమిషం కూడా తప్పు, ఎవరు ఎవరు అవకాశం ఇచ్చినా, ఎవరు గౌరవించినా, ఎవరు గౌరవించకున్నా నా కార్య ఈ కార్యకర్తల బృందాన్ని కాపాడుకోవడం బాధ్యత మా మీద ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీరు కష్టపడి పనిచేయండి. మనం ఖచ్చితంగా మూడు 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 అసెంబ్లీలు మనకు ఉన్నాయి. ఈ మూడు అసెంబ్లీలలో మనం ఇక్కడ గెలవడానికి ప్రయత్నం చేయాలి. మనం గట్టి కొట్లాడాలి. ఏ పార్టీకి ఎక్కడ కూడా మనం దొరికిపోవాల్సినటువంటి అవసరం లేదు. మంచికి మంచుకున్నది మీ ఆధార్.
రామగుండం మంచిగున్నది, పెద్దపల్లి మంచిగున్నది, డీలిమిటేషన్ అయితే కాబట్టి అనేక రకాల మనం ప్రయత్నం చేసి పార్టీకి ఒక ఉత్సాహవంతుడైనటువంటి వ్యక్తి అధ్యక్షుడైన ఇలా ఉత్సాహంగా తిరుగుతాడు, చేస్తాడు. నేను సంజీవ్ రెడ్డి గారిని సోదరుని కోరుతా ఉన్నా, నువ్వు టైం ఇవ్వాలి, పెద్దపల్లి ఉండాలి, పెద్దపల్లి నుండి కార్యకర్తలకు అందుబాటు ఉండి గ్రామ గ్రామాల కూడా సమావేశాలు పెట్టి బూత్ కమిటీ వరకు కూడా పోయే ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
బీజేపీ జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవరెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన పార్టీ కార్యకర్తలకు రుణపడి ఉంటానని, జిల్లాలోని పెద్దపల్లి, రామగుండం, మంతిని నియోజకవర్గాల్లో కమలం జెండాను ఎగరవేసేలా పనిచేస్తానని అన్నారు. పార్టీలో వర్గపోరును ఉపేక్షించబోనని, అందరినీ కలుపుకొని ముందుకెళ్తానని, పార్టీ లైన్ దాటే వారిపై చర్యలు తప్పవని స్పష్టం చేశారు.
భారతీయ జనతా పార్టీ నేను ముప్పై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీకి నేను ఒక కార్యకర్తగా గుర్తించి అలా భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లాలో నా చేతిలో పెట్టడం జరిగింది. ఎలాంటి కార్యకర్తకైనా నాయకులకైనా ఈ పెద్దపల్లి జిల్లాను గత పూర్వ వైభవం తీసుకెళ్ళడానికి అందరు కార్యకర్తల కార్యకర్తల సహకారంతో నాయకుల అండతోనే ఇవాళ భారతీయ జనతా పార్టీకి పెద్దపల్లికి రూపురేఖ మారుతా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నాకు వయసున్నా నాకు అనుభవం ఉన్నది. కార్యకర్తలు ఏ రకంగా నేను కాపాడుకోవాలి, కార్యకర్తలు ఏ రకం మేలు చేయాలని చెప్పేసి సుద్ధా నాకు పెద్దల సూచన మేరకు నాకు బాగా అనుభవం కనుక ఈ భారతీయ జనతా పార్టీని పెద్దపల్లిలో గత వైభవాన్ని రాబోయే రోజుల్లో స్థానిక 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 ఎలక్షన్లు మనము ప్రతి గ్రామ గ్రామాన వాడ వాడన గ్రామ గ్రామాన వాడ వాడన వార్డు నెంబర్ గెలవాల్సిన అవసరం ఉన్నది. స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ నా భుజం మీద మోసిన కండువను కింద పెట్టకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి నేను నా ప్రాణమైన నేను కావాలని తెలియజేస్తా ఉన్నా. వార్డు మెంబర్ కాంచాలి, సర్పంచ్ కాంచాలి, ఎంపీడీసీ కాంచాలి, జెడ్పీటీసీ, సింగిల్ విండో డైరెక్టర్లు, చైర్మన్లు అని జెడ్పీ చైర్మన్ కానీ మనం ఎలా కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియదు కార్యకర్తలందరూ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజుల్లో భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో రెండు వేల తొమ్మిది వరకు మన భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జెండా మూడు నియోజకవర్గాల్లో మన భారతీయ జనతా పార్టీ జెండా వేయాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు ఎలా నాకు మొన్న జిల్లా అధ్యక్షుడు నేను నామినేషన్ పత్రం వచ్చినాక ప్రతి కార్యకర్తకు నేను చెప్తా ఉన్నా, పెద్దపల్లి జిల్లా ప్రతి జనతా పార్టీ కార్యకర్తలకు పాదాభివందనం చెప్తా ఉన్నా, పాదాయి ప్రతి కార్యకర్తని పాదాభివందనం చేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఏ వర్గం లేకుండా, ఏ కుల మతం లేకుండా భారతీయ జనతా పార్టీ ఒకటే వర్గంగా ఈ భారతీయ జనతా పార్టీని పెద్ద పెద్ద జెండా ఖచ్చితంగా ఎగరవేస్తానని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. గతంలో జరిగినాయి జరిగినాయి. గతంలో నాలుగు మా అధ్యక్షులున్నా మంచిగా చెడైనా చదువుకోపోయినాం. ఇక్కడ నుండి చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఒకటే ప్రోగ్రాం చేయాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు కావాలని వేరే గ్రూపులు పెట్టి వేరే రాజకీయాలు చేసి రెండు ప్రోగ్రాం చేస్తే సాహిత్యం ముచ్చేది భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నా. ఈ అవమానం కావాలా, ఈ పెద్ద పెద్ద జెండా ఎగరేసుడు కావాలని తెలియజేస్తా అడుగుతా ఉన్నా. ప్రతి నాయకుడు తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే, నేను ఊళ్ళో వార్డు నెంబర్ కావాలా, నేను సర్పంచ్ని కావాలి, నేను ఎంపీటీసీ కావాలని చెప్పి అటువంటి నాయకులు ఉంటే భారతీయ జనతా పార్టీ పెద్ద పెద్ద ముందడుగుతుంది. నేను చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ నా నమ్మకం, నా మీద నమ్మకం పెట్టింది. నమ్మకానికి మమ్ము చేయకుండా నేను అందరి కార్యకర్తలు కలుపుకోపోయి నేను పనిచేస్తా. స్థానిక ఎలక్షన్లో మా మినిమం మన కరీంనగర్ జిల్లాలో మినిమం ఒక ముప్పై సర్పంచ్లనైనా, ఒక ఇరవై ఎంపీటీసీలనైనా, రెండు జడ్పీటీసీలైనా గెలిపిస్తానని చెప్పి మాట మాట్లాడుతా ఉన్నా.
ఈ సమావేశంలో మేడారం మాజీ ఎమ్మెల్యే కాశీపేట లింగయ్య, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, సీనియర్ నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, పల్లె సదానందం, పర్ష సమ్మయ్య, వెల్లంపల్లి శ్రీనివాసరావు, కోమల్ల వాసు, అక్కపల్లి క్రాంతి, బెజ్జంకి దిలీప్ కుమార్, జంగ చక్రధర్ రెడ్డి, ఆడెపు స్వతంత్ర కుమార్, మంతిని కృష్ణ, మౌటం నరసింగం, శాతరాజు, రమేష్, ఎండి ఫహీం, మొల్గునూరి రాజవీరు, ముస్త్యాల సంతోష్, రెడపాక కృష్ణ, అమరగాని ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.